దయచేసి భోజనశాల వద్దకు వెళ్ళి భో మీరు భోజనాలు వడ్డించాలా?
గౌరవ శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు, పలకల దేవస్థాన మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఇతను కూడా మోస్ట్ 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 సీనియర్ రథసారథి. ఆనాడు కోర్టు పందాలు లేనప్పుడు బారు పందాల్లో కూడా పగ్గాలు చేతబట్టి చక్కటి సారథ్యం వహించినటువంటి పెద్దలు మరి వాళ్ళ ఏ బహుమతి సాధిస్తారు వేచి చూద్దాం. పన్నెండు జతలున్నాయి, తొమ్మిది బహుమతులున్నాయి. మరి ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో వేచి చూద్దాం. పదమూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే అండి.
ఏ ఏడంటే ముయ్యాకరాను నా నువ్వు సైడ్ రా నువ్వు నువ్వు ఉన్నా బొడ్డు మంచి.
ధన నాలుగో నెంబర్ పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగో నెంబర్ రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. కానీ
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ వెటనరీ డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి గౌరవ మంగేశ్వరరావు సార్ మరియు గౌరవ తొండూరు వెటనరీ ఏడీ అయినటువంటి గౌరవ అమర్నాథ్ రెడ్డి సార్ ఇద్దరు వచ్చి ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా వారిద్దరిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఒక పశు పోషణలో ఏదైనా కూడా సమస్యలు ఉంటే కూడా సార్ కాంటాక్ట్ తీసుకోవచ్చు.
గౌరవ వడ్డెమాన్ విశ్వనాథ్ రెడ్డి అన్న వచ్చి సన్మానంలో పాల్గొనాలా.
విశ్వనాథ్ రెడ్డి అన్న నిలవడాను.
దేవస్థాన శ్రీ పలతల దేవస్థాన మాజీ చైర్మన్ వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు నాకు జరుగు పెదానా.
సన్మానం అండి. ప్రతి జత యజమాని కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది.
గౌరవ పెద్దలు వెటనరీ డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి మంగేశ్వరరావు సార్ మరియు వెటనరీ ఏడీ అయినటువంటి తొండూరు అమర్నాథ్ రెడ్డి సార్ గారు సెలవుతో సన్మానిస్తున్నారు. రైతులు గట్టిగా క్లాస్ కొట్టాలా? గర్వంగా తప్పట్లు.
ఓకేనా? Okay
Okay, thank you sir. Right, okay. ఏడు మంది టీముని మిగతా సైడ్ వెళ్ళిపోవాలిగా. నాలుగవ జత వారు కూడా సిద్ధంగా రావాలి మరి స్పీడ్. Right right. వాతావరణం కొద్దిగా బాగా చల్లగా ఉంది, మరి పొడిగా ఉంది, మందకొడిగా ఉంది. కానీ దశగిరెడ్డనా ఏమన్నా ఏం
మిథున్ ఒంగోలు బుల్స్ నా తోటి యూట్యూబర్ మన ఛానల్లో ఉన్నారండి. హాయ్.
అయ్యా డ్రాలు మూడవ నెంబర్ శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాను విశ్వనాథ్ రెడ్డి గారు, కొలతల దేవస్థాన మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎక్కడ పోతావు?
ఎక్సలెంట్ టాలెంట్ పర్సన్ మళ్ళీ
ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తిరు ఈ యొక్క బండలాగు పోటీలో ఎక్సలెంట్ టాలెంట్ పర్సన్ మళ్ళీ అన్న
ఆహా
ఆయనకు అన్ని తెలుస్తుంటాయి, ఏ ఎద్దులు ఎట్లా అనేది.
ఆహా ఏయ్ ఏమది? ఆహా ఆహా
బ్రో. డ్రా లిస్ట్ మన డిస్క్రిప్షన్లో ఉంది బ్రో, చూడండి.
అయ్యో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా వడ్డమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేక! ఆహా ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! యాభై వేల రూపాయలు ఐదు కట్టలు బోచపల్లి గంగిరెడ్డి గారి కట్ట కట్ట కట్ట.
యాభై వేలు అండి ఫస్ట్ ప్రైజ్, యాభై వేలు.
ఆహా!
ఎక్కడ బ్రో, నేను కూడా చూస్తున్నాను కదా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఏయ్! ఏమదే?
నా నా మీరు సైడ్ రావాలనా?
ఆహా!
గంగిరెడ్డి గారు హాయ్ అండి.
మోస్ట్ మోస్ట్ సీనియర్ రథసారథి వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు. ఆహా! కేక రావాలా విజయ్ కుమారి జనాల్లో సన్నన కేకలు రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా!
ప్రముఖ యాంకర్ గంగారు చంద్రమోహన్ రెడ్డి గారికి హాయ్ అండి. మన ఛానల్లో గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రముఖ సీనియర్ మోస్ట్ యాంకర్ ఉన్నారనమాట.
ఆహా!
మాట్లాడాల్సిన వారు ఎవరైనా ఉంటే మాట్లాడవచ్చు.
రావాలా విజయ్ షా కేకలు సందడి రావాలా?
కొండారెడ్డి గారు thanks అండి, thank you so much
ఉగ్రజ్వాల నవనారసింహ సహిత లక్ష్మీ నరసింహస్వామి పంచమ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన తొండూరు గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క రైతు సంబరాలకు శ్రీకారం చుట్టడం జరిగింది.
అన్నా.
నా తిన్నానన్నా. మీరు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. మోస్ట్ సీనియర్ రథసారథి వడ్డమాన్ విశ్వనాథ్ రెడ్డి గారు. ఆహా, కేక
ప్రముఖ గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు మన ఛానల్ లైవ్ ఏ విధంగా వస్తుందో ఒకసారి చూసి కామెంట్ చేయగలరండి.
రావాలి మరి. జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా,
ప్రముఖ యాంకర్ గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు మన లైవ్ ఏ విధంగా వస్తుందో చూసి.
ఎక్సలేటర్ దక్కాలా, సైలెన్సర్ వేడికి వెనక నిప్పులు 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 రావాలా. ఆహా,
జక్కర్ సందీప్ గారు హాయ్ అండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల అరవై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, కేకలేయాలా, రావాలా జనాల్లో స్పందన విజయ్. ఆహా ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు సరికొచ్చేసరికి మెజార్టీ పెరుగుతుంది.
నా సైడ్ రానా.
తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. ఆ జత పది నిమిషాల పదహైదు సెకండ్లలో ఎనిమిదవ రౌండ్. ఆహా, కేక రావాలా విజిల్స్. ఆహా ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల రెండు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారి జత పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు, అనగా మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ చివరి పదమూడవ నెంబర్ వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. ఆహా అన్నా నీళ్లు లోపలేదన్నా బయట వేసుకోండి ప్లీజ్, సహకరించాలా నా? ఓకేనా? రైట్. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఎక్సలేటర్ వేడెక్కాల, సైలెన్సర్ లో నిప్పులు రావాలా? విశ్వనాథ్ రెడ్డి గారు ఎక్సలేటర్ చెప్తే రపా రపా రపాలా. తొక్కు తొక్కు తొక్కు. ఆహా, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేక రావాలా విజయ్ కేకలు. ఆహా,
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు ఇండియా ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ఒంగోలు జాతి పశు పోషణని మీ తరపున మీరు
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు.
అభివృద్ధికి కృషి చేస్తున్న వారు అవుతారు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, ఏమయ్యా జనాల్లో కరెంటు భాషలో గట్టిగా కేకలు రావాలా? చప్పట్లు కేకలు. విజయ్ రావాలా?
గంగారు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రముఖ యాంకర్.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్ట చివరికి వెళ్ళిపోతాయి.
మన లైవ్ ఏ విధంగా వస్తుందో చూసి ఒకసారి కామెంట్ చేయండి అన్న.
ఏమదే? ఆహా, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశ్రతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలండి. నాలుగో నెంబర్ కాడి కట్టుకోవాలా? సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి.
విశ్వనాథ్ రెడ్డి గారు, సమయం అంటే మీకు మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. ఆహా!
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలన్న భక్తాదులందరూ కూడా వెళ్ళి, రైతు సోదరులు మరియు భక్తాదులందరూ కూడా వెళ్ళి భోజనం చేయాలా.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నా కరెక్ట్ పక్కన.
మీరు ఆ చివరికెళ్ళి తిరిగి నూట అరవై మూడు అడుగుల రెండున్నర చదురాలు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండు నిమిషాలు ఉన్నది సమయం. సమయం రెండు నిమిషాలు. ఆ చివరికెళ్ళాల, తిరగాల, నూట అరవై మూడు అడుగుల రెండున్నర చదురాన్ని లాగాల. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేసి చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిపోతా. సరిగట్టిగా కేకలు, చప్పట్లు, పోరాడాల మరి. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా. ఆహా!
తొండూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, పులివెందుల పోయే రూట్లో ఉంటుందండి.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ముద్దనూరు టు పులివెందుల.
పదైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో నూట అరవై మూడు అడుగుల రెండున్నర చతురాలు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు. తొంభై నాలుగు అడుగుల తొమ్మిదిన్నర చతురాలు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు కదా రవి. ఆహా! సమయం పది సెకండ్లు.
ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లో డెబ్బై రెండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి అనగా మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత నాలుగవ నెంబర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తాతకోట తేజస్వర్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగవ నెంబర్ బయలుదేరి రావాలా. ఆ తదుపరి ఐదవ జత శ్రీ శ్రీ కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జయ చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారు ఐదవ నెంబర్ రెడీగా ఉండాలా.